అతీశా ప్రజ్ఞావేదంలో ఒక అద్భుతమైన కాంటెక్స్ట్ ఉంది. అది దాదాపు ప్రతి మనిషికి సంబంధించింది. ఇంకా ప్రిసైజ్గా చెప్పాలంటే ప్రతి మనిషి యొక్క మనసుకు సంబంధించింది. మనిషి ఒక్కడే అవకాశాల కోసం ఎదురు చూస్తున్నాడు. తద్వారా మనిషి ఒక్కడే తన వర్తమానాన్ని జీవించే అవకాశాన్ని కోల్పోతున్నాడు. అట్లాగే మనిషి ఒక్కడే రేపు అని పోస్ట్ పోన్ చేస్తున్నాడు అన్ని విషయాల్ని. ప్రకృతిలో ఏ ప్రాణి ఏ విషయాన్ని పోస్ట్ పోన్ చేయదు. వర్తమానంలో జీవిస్తాయి కాదు, ప్రకృతిలో ఉన్న ప్రతి ప్రాణి వర్తమానమే జీవిస్తాయి. అందుకే అతీశా ప్రజ్ఞావేదంలో ఈ రెండు లైన్స్ నా దృష్టిని ఆకర్షించినాయి. ఒకటి, అవకాశం కోసం ఎదురు చూడకండి. రెండోది, హృదయాన్ని గాయం చేయకండి. అది మీదైనా వేరే వాళ్ళదైనా. Don't break the heart. ఇందులో కొన్ని మంచి మంచి ఇంట్రెస్టింగ్ అబ్జర్వేషన్స్ ఉన్నాయి. నువ్వు ఒక మనసుని విమర్శించు, ఒక మనసు యొక్క ఆలోచనని విమర్శించు, ఒక మనసు చేసిన సంస్కరణని విమర్శించు, ఒక మనసులో ఉన్న ఆలోచనని విమర్శించు, కానీ మనిషిని విమర్శించకు. చూడండి ఎంత బాగుంది అసలు. నీ జ్ఞానం పెరుగుతున్న కొద్దీ చూసే దృష్టిలోనేమో సూక్ష్మ దృష్టి ఏర్పడుతుంది. అంటే ఒక అవసరమైతే నువ్వు విభజిస్తూ విభజిస్తూ చూడగలవు. అంటే ఒక కారుని వంద భాగాలుగా చూడగలవు. అట్లనే అనుకోగానే మళ్ళీ అన్నిటినీ కలిపి ఒక్కటిగా కూడా చూడగలవు. కానీ మైండ్ యొక్క స్వభావం ఏమిటి? విభజించడమే. నా చాలా అద్భుతమైనటువంటి చర్చ జరిగింది. ఒక గొప్ప జిజ్ఞాసు నా దగ్గరకు వచ్చాడు. సో మనస్సు అంటే ఏమిటి అనే దాని గురించి చాలా నేను నేను నాకు తెలిసి అసలు యూట్యూబ్లో ఉన్న ఈ స్పిరిచువల్ వాంగ్మయంలో నేను అనంతంగా మాట్లాడున్నాను. నా దాని అర్థం ఏదో చెప్పాలనే కాంక్షతో కాదు, అదృష్టవశాత్తు డాక్యుమెంట్ చేసే అవకాశం వచ్చింది కాబట్టి సరదాగా డాక్యుమెంట్ చేయడం అంతవరకే. అసలు నిజంగా నేను చెప్ ఒకవేళ ఎవరన్నా వచ్చి ఇదే నీ చివరి టాక్ అయితే ఏం చెప్తావంటే నేను చెప్తాను, పోల్చుకోకండి. ఒక పది మాటలు, ఇంత ఇంత కూడా చెప్పకు, ఒక్కటే మాట చెప్పు, పోలిక వద్దు, పోలిక విషయం ఊరికే ఉన్నట్లు. నువ్వు సాధించే విజయాలతోటి ఏమి సంబంధం లేదు. ఆశయాలు, ఆదర్శాలు ఇవన్నీ మనసుకే ఉంటాయి. అట్లాగే అవకాశం అనేది కూడా మనసుకి, మనస్సు మా ప్రొజెక్ట్ చేస్తుంది. అదర్వైజ్ నిరంతరం ఏదో ఒక పని ఉంటుంది. నేను చాలాసార్లు ఈ చిన్న కాంటెక్స్ట్ చెప్తాను, మీరు కూడా ఆలోచించండి. ఎవరు ఎంత సంపాదించినా, నువ్వు మంత్లో కోట్లు సంపాదించినా సరే, అందులో ఫిఫ్టీ థౌజండ్ మాత్రమే నీ అకౌంట్లో ఉండి మిగతా అంతా గవర్నమెంట్కి వెళ్ళిపోతాయి.
అన్న నియమం ఉండింటే అసలు ఎవ్వడు పని చేసేవాడు కాదు. సో ఉన్నదంతా నీకే మిగులుతుంది, ఆ తర్వాత నీ భావితరాలకు ఇవ్వచ్చు, అందరికంటే నువ్వు గొప్పగా బతకొచ్చు, అందరికంటే నువ్వు రిచ్గా బతకొచ్చు అన్న ఈ యొక్క ఆలోచన ఇచ్చే కిక్కు వేరే. సో నీవు ఎంత డబ్బున్నా సరే అందరి ఇళ్ళు ఒకేలా ఉంటాయి అనుకోండి. బీదవాడిల్లు, చెప్పులు కుట్టేవాడిల్లు, చిరంజీవి ఇల్లు, సూపర్ స్టార్ ఇల్లు, ఎలన్ మస్క్ ఇల్లు, అందరి ఇల్లు ఒకటే ఇన్ సైజ్. అసలు నీ ఈగో కంప్లీట్గా చచ్చిపోతుంది అన్న మనిషికి నచ్చదు అది. సో ప్రతి విషయంలోనూ మనిషి తన గొప్పని చాటుకోవాలనుకుంటున్నాడు. సో అదంతా మైండ్ యొక్క ప్రొజెక్షన్. సో భూమి మీద ఉన్న అందరి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకు? నీకు ఒక సువర్ణ అవకాశం వస్తే నువ్వు నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకుంటే ఈ ప్రపంచంలో అందరూ నిన్ను గ్రేట్గా చూస్తారని ఎక్కడో ఏదో ఆలోచన. కానీ ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ ఒక విషయం గురించి బలంగా చెప్తున్నాయి ఏంటంటే, అసలు ఈ ఈ క్షణమే నీకు వచ్చిన అపూర్వ అవకాశం, అసలు భూమి మీద నువ్వు జీవించి ఉండడమే అపూర్వ అవకాశం. నీకు సమయానికి ఆకలి అవుతుంది, ఎంత గొప్ప అవకాశం. నీకు చక్కటి నిద్ర వస్తుంది, ఎంత చక్కటి అవకాశం. నీ చుట్టూ మనుషులు ఉన్నారు, ఎంత గొప్ప అవకాశం. ఆల్రెడీ అనేక అనేక అవకాశాలు వచ్చాయి. సో అవన్నీ మనం మర్చిపోయి ఓన్లీ మనీ ఓరియంటెడ్, లేకపోతే రికగ్నిషన్ ఓరియంటెడ్, ఐడెంటిటీ ఓరియంటెడ్ అటువైపు వెళుతున్నాం. సో అతీశ ప్రజ్ఞావేదం దీని గురించి చాలా, అంటే నాకు పర్సనల్గా నచ్చింది అది, ఊరికే అందుకే నేను ఆసుగా ఏదో మాట్లాడుతున్నాను. సో అవకాశం కోసం ఎదురు చూ ఇందులో సూత్రాలు సూత్రాలుగా చెప్తాడు ఓషో. సో అవకాశం కోసం ఎదురు చూడకండి. సో రేపు నేను ధ్యానం చేస్తాను, రేపు నేను ప్రేమిస్తాను, రేపు నేను విశ్వంతో కలిసి నర్తిస్తే నర్తిస్తాను, ఈరోజు నాకు కుదరదని చెప్పకండి. రేపటి దాకా ఎందుకు? అసలు రేపు ఉందా? రేపు ఎప్పటికి రాదు. ఇప్పుడే చేయి చేస్తే ఎందుకు పొడిగిస్తావు? ఇప్పుడు నేను బుక్ రాస్తున్నాను, నేను ఎప్పుడు అనిపిస్తే అప్పుడు రాస్తాను బుక్. అసలు నాకు తెలిసి I have never postponed. నాకు యూట్యూబ్ టాక్ టాక్ చేయాలనిపిస్తే చేస్తాను వెంబడే. I don't care whether people respond to whatsoever I'm doing, అట్లాంటి ఆలోచన లేదు. ఇప్పుడు జనాలు స్పందించాలని అని అన్నాం అనుకోండి, ఎక్కడన్నా మొరాకోలో, ఇజ్రాయెల్లో, తింబక్తులో, లేకపోతే అజర్బైజాన్లో, లేకపోతే ఇంకా బ్రిటన్లో, అటువంటి అక్కడున్న ప్రజలు ఏమన్నా స్పందిస్తారనుకుంటావా? నీ చుట్టుపక్కల ఉన్న కొందరు కదా, అది కూడా తీసేసి నువ్వు పరిపూర్ణంగా జస్ట్ పని చేయి, బాత్ ఖతం హో గయా.
Kabir Doha ఉంటుంది కదా, రేపటి పని ఈరోజు చెయ్యి, ఈరోజు పని ఇప్పుడే చెయ్యి. కల్ కా కామ్ ఆజ్ కరో, ఆజ్ కా కామ్ అభీ కరో. సో ఇదంత ఆషమాషిగా అర్థమయ్యే విషయం కాదు. జీవిత లక్ష్యాలు ఎవరికైతే ఉంటాయో, ఎవరైతే ఐడెంటిటీ కోరుకుంటాడో వాడి యొక్క డెఫినేషన్ ఆఫ్ వర్క్ కంప్లీట్గా వేరే, ఆ కాంటెక్స్ట్ వేరే. అట్లా కాకుండా పని అనే దాని యొక్క రహస్యంలోకి తొంగి చూసినప్పుడు వర్తమానంలో నీవు రమించడమే నీ పని. ఒక్కొక్క బొక్క కొరుకుతుంది, ఒక చిన్న పిల్లవాడు బొమ్మతో ఆడుకుంటాడు, ఒకడు జస్ట్ మౌనంగా ఉంటాడు. అదంతా పనే. పని అంటే జస్ట్ డబ్బు తీసుకొచ్చేది కాదు. సో అందుకే అతీశా చెప్తాడు, don't postpone, అట్లాగే don't wait for the opportunity. అన్నిటికంటే ముఖ్యమైనది, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మనసుల్ని నీ మాటలతో నీ చూపులతో గాయపరచకు. ఇది మాత్రం చాలా పెద్ద పాపం. నేను ఎప్పుడు నాకు తెలిసి రెండు వేల తొమ్మిది తర్వాత నేను ఒక్కరిని కూడా హర్ట్ చేయలేదు. అంటే ఇంటెన్షనల్గా కావాలని ఒకరిని బాధ పెట్టాలని బాధ పెట్టిన సందర్భం అలాంటిది ఒక్కటి కూడా లేదు. అంటే నాకు అట్లా అనిపించింది, ఎవరు నన్ను ఏమైనా అనని, బట్ నేనైతే నేను ఎవరిని హర్ట్ చేయను. కొన్నిసార్లు చిరాకు పడ్డాను, బట్ ఎక్కడ ఇదైతే ఉండదు, ఒక మనిషిని వదిలేయాలి, ఒక మనిషిని నిజంగా ఇబ్బంది పెట్టాలి అని. ఏమో నాకు అట్లా అనిపించింది. మరి అందరి సంగతి నాకు తెలియదు, నేను నా గురించి చెప్తున్నాను. చాలా బాగుంది. ఉన్నదంతా ఒక సటిల్ లవ్ అంతే. అది మన సినిమాల్లో చూపించినట్టుగా లేదని తెలుస్తుంది. లగ్జరీ అన్నది మన వస్తువుల్లో లేదని తెలుస్తుంది. రియల్ కమ్యూనికేషన్ యొక్క అంతఃశ్రోత వేరని తెలుస్తున్నది. కానీ చెప్పడం కష్టం. అనుభవిస్తున్నాను, చెప్పలేను. అంటే నాకు తెలుస్తుంది రాను రాను, నేను ఏదైతే నిజంగా చెప్పాలని అనుకుంటున్నానో దానికి తగ్గ భాష దొరకడం చాలా కష్టమైపోతుంది, చాలా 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 కష్టమైపోతుంది. తావో తే చింగ్ అనే ఒక అద్భుతమైన పుస్తకం ఉంది, దాని గురించి చెప్పుకుందామా? ఎనభై ఆరు స్టాంజెస్ ఉన్నాయి. నేను భవిష్యత్తులో బుక్ కూడా రాద్దామని నా ఆలోచన. మీరందరూ ఓకే అంటే అట్లీస్ట్ అంటే అది మన మన చైనా అది అనుకో, జ్ఞానానికి చైనా లేదు జపాన్ లేదు, ఎక్కడిదైనా చెప్పుకోవచ్చు. సో తావో తే చింగ్ కూడా చాలా గొప్ప పుస్తకం. అంటే లెందీగా కాకుండా షార్ట్ అండ్ స్వీట్గా చెప్పుకుంటే చాలా బాగుంటుంది. నేను దాన్ని తెలుగులో అనువాదం చేశాను.
సరే, మరి ఇక్కడి నుంచి మీ అందరిలో ఉన్న ఛీ అంటే సహజమైన ఫ్లోయింగ్ ఎనర్జీకి శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.